మూడో మాట దగ్గరకు వద్దాం చూడండి. సంఘానికి ఉన్న మూడో పిల్లర్ ఏంటంటే రొట్టె విరుచుట. చెప్పండి, అందరూ చెప్పండి, ఏంటది? ఇంగ్లీష్లో బ్రేకింగ్ the bread అన్నాడు. బ్రేకింగ్ the bread ఆ మాటను క్లాసిస్ అనే పదం, గ్రీక్లో వాడబడిన పదం బ్రేకింగ్ అన్న చోటకు క్లాసిస్ అనే పదం వాడారు. దానికి కరెక్ట్ మీనింగ్ ఏంటంటే ఫ్రాక్చర్ అవడం అనమాట. చూడండి, కొన్నిసార్లు దెబ్బ తగిలితే చేతులు కాళ్ళు ఏమైపోతుంటాయి? ఎవరైనా ఫ్రాక్చర్ అయితే చాలా బాగుందండి అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీకు ఎప్పుడైనా ఫ్రాక్చర్ అయిందా ఎప్పుడైనా ఎవరికైనా? కొంతమందికి అవుతూ ఉంటాయి కదా, కింద పడిపోయో లేదా బండి యాక్సిడెంట్ జరగో. నాకు ఒకసారి హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అయింది. ఈ ఫింగర్, నా లెఫ్ట్ హ్యాండ్ ఈ ఫింగర్ హెయిర్ లైన్ ఫ్రాక్చర్, చాలా చిన్నదే, చాలా చిన్నదే. మన చర్చ్లో డాక్టర్ గారు ఆర్థోపెడిషియన్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్తే దీని పెద్ద కట్టేం అక్కర్లేదని ఒక చిన్న క్లిప్ ఇస్తానని పెట్టుకోండి అంటే, బహుశా మీరు చూసి ఉంటారు, కొంత ఒక ఒక వన్ మంత్ ఇప్పుడు క్లిప్ వాడాను నేను. ఆ తర్వాత అంతా సెట్ అయిపోయింది అనుకుంటే ఇప్పుడు బాగానే ఉంది. హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అంటే చిన్న ఫ్రాక్చర్, కంటికి కనబడని ఆ ఫ్రాక్చర్ అవడం వలన మామూలు పెయిన్ కాదు, నాకు చాలా విపరీతమైన పెయిన్ ఉండేది రోజు. అప్పుడు అనుకున్నాను మొత్తం విరిగిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ పెయిన్ ఎంత భయంకరంగా. కొంతమందికి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అవుతుంటాయి. ఒక ఒక యాక్సిడెంట్ అయిందంటే కాల్లో మూడు నాలుగు చోట్ల విరిగిపోతూ ఉంటుంది, నాలుగైదు చోట్ల వాళ్ళకి సర్జరీలు చేయాల్సిన పరిస్థితి. ఇంకా ఆ బాధ వర్ణనాతీతం, ఇంకా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయలేము ఆ బాధను. క్లాసెస్ అనే పదం కూడా అదే, రొట్టె విరుచుట అంటే ఆ విరుచుట అనే పదం ఒక బాధాకరమైన ఒక సఫరింగ్ను సూచించే విషయం. అంటే this is not ordinary bread breaking. ఇది మామూలుగా మనం రోజు తినే ఆ రొట్టె విరవడం ఆ అర్థం కాదు అక్కడ, జనరల్ సెన్స్లో అది రాయబడలేదు. కానీ పా ఇక్కడ దైవజనుడు ఒక విషయాన్ని గురించి మాట్లాడుతూ, లేదా దేవుని ఆత్మ ఒక విషయం గురించి మాట్లాడుతూ, రొట్టె విరుచుట యందు వారు ఎడతెగక ఉన్నారంటే ఏ రొట్టె అంటే యేసుక్రీస్తు ప్రభు అనే జీవపు రొట్టె. హల్లెలూయా. ఆయన మన కోసం విరవబడ్డాడు అనే మాటను స్పష్టంగా మనం గమనించాలి. సిలువలో యేసు ప్రభు మన కోసం గాయపరచబడ్డారు. అఫ్ కోర్స్ ఆయన ఎముకలేమీ విరగబడలేదు, కానీ ఆయన బాధ చాలా గొప్పది. ఆయన మన కోసం ఒక రొట్టె విరిచినప్పుడు ఏ విధంగా ప్రయోజనకరంగా దీవెనకరంగా ఉంటుందో, యేసు ప్రభు తన దేహాన్ని కూడా మన కోసం విరిచాడు ఆయన. దానికి సింబాలిక్గానే ప్రభువారు ఒక రొట్టెను తీసుకుని ఇది మీ కొరకు విరవబడుతున్న నా శరీరం అన్నాడు ఆయన. ఆయన శరీరం విరవబడింది కాబట్టే విరవబడిన మన జీవితాల్లో అతుకుబడ్డాయి. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ఆయన గాయపరచబడ్డాడు కనుకనే గాయపరచబడిన మన జీవితాల్లో బాగు చేయబడ్డాయి. దేవుడు మన గాయాలు కట్టగలిగాడు.
విరవబడుట అంటే అర్థం అదే. రొట్టె విరుచుట అనగా we are remembering the sacrifice of Lord Jesus. Christ worship సెంటర్లో ప్రతి ఆదివారం మనం దేవుని బల్ల దగ్గరికి వస్తాం. We come to the Lord's table. ఎందుకు వస్తాం దేవుని బల్ల దగ్గరికి? అదేమన్నా ఆచారమా? Is it a tradition? ఆదివారం కాబట్టి మనందరం బల్ల తీసుకుని వెళ్ళాలనే ఆచారంతో వస్తున్నామా, లేదా ఆత్మీయంగా వస్తున్నామా? ఉన్న ఆధ్యాత్మిక అర్థం ఏంటంటే, whenever we come to the table of the Lord, we are remembering Jesus. యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటున్నాము, ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకున్నాం, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాం, మన పట్ల ఆయనకున్న ఉద్దేశాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందును బట్టే బల్లలో పాలు పొందే ప్రతి ఒక్కరు కూడా మొదట పైకి చూడాలి. ఏమంటే ఎటు చూడాలి? పైకంటే ఇప్పుడు ఈ సీలింగ్ని చూశారు కనుక పైకంటే ఎవరిని చూడాలి? Look upwards. When you come to the Lord's table, look upwards. పైకి చూడు, ప్రభువుని చూడు, నీకోసం గాయపడిన యేసయ్యని చూడు, తన దేహాన్ని నీకోసం విరిచిన ప్రభువుని చూడు, తన ప్రేమను నీ కొరకు వ్యక్తీకరించిన యేసయ్యను చూడు, తన మహిమను నీ కొరకు ఇవ్వాలని ఆశపడుతున్న ప్రభువును చూడు. Look unto Jesus when you come to the table of God. రెండవది, లుక్ ఇన్వర్డ్స్. నీ లోపలకు చూడాలా, నిన్ను నువ్వు చూసుకోవాలి. దేవుని బల్లను సమీపించేటప్పుడు యోగ్యముగా ప్రభు బల్లోనికి రావాలి. దేవునికి అవిధేయమైన ఆలోచనలు, తలంపులు, క్రియలు ఏమైనా ఉంటే విడిచిపెట్టి, ప్రభువా నన్ను సరిచేయండి, నీ రక్తం పెట్టి కడగండి, నీ వాక్యం ద్వారా శుద్ధీకరించడని వాక్యం అనే ఉదక స్నానం ద్వారా మనల్ని మనం కడుక్కుని ఎక్కడికి రావాలి? దేవుని బల్ల దగ్గరికి రావాలి. మనలో మనం చూసుకోవాలి, మన యొక్క పరిస్థితిని మనం చూడాలి. మూడవది, చుట్టూ చూడాలి. Look around. చుట్టూ చూడడం అంటే అర్థం ఏంటి? ఎవరై చీర కట్టుకొచ్చారో చూడాలా, లేకపోతే ఎవరు ఏ డ్రెస్ వేసుకొచ్చారు బ్రదరు, ఎక్కడండి, ఎక్కడ కొన్నారండి అని అదే ఆ ఎంక్వైరీయా? చుట్టూ చూడడం అంటే అర్థం ఏంటి? ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదో, ఇంకెవరైతే ప్రభు దగ్గరికి రాలేదో, ఇంకెవరైతే సువార్తను విశ్వసించలేదో, ఇంకెవరైతే క్రీస్తు ప్రభు అనే సంఘంలోనికి రాలేదో వారి నిమిత్తం బాధ్యత కలిగిన వారంగా ఆత్మల సంపాదన బాధ్యత మనలో ఉండాలి. ఆ మూడు విషయాలు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు మనం నేర్చుకోవాలి. పైకి చూడడం అంటే యేసయ్యని చూడాలి, లోపలికి చూడడం అంటే మన స్థితిని మనం చూడాలి, మూడోది మన చుట్టూ చూడడం అంటే ఇంకెవరైతే రక్షణ పొందలేదో వారి రక్షణ కొరకు ప్రోకలాడాలి, వారి రక్షణ కోసం ప్రార్థన చేయాలి, వారి రక్షణ కోసం సహకరించాలి. మన సొమ్ము, మన సామర్థ్యం, మన యొక్క తలాంతులు దేవుని కొరకు వాడగలిగితే అంతకన్నా ఆధిక్యత ఇంకేమన్నా ఉందా? రొట్టె విరుచుట యందు నీ కొరకు జీవపు రొట్టెగా ఈ లోకానికి వచ్చిన యేసు ప్రభు నీ కోసం విరవబడ్డాడు. ఆయన ఆయన విరవబడ్డాడు కాబట్టే మనం కట్టబడ్డాము అనే విషయాన్ని గుర్తించి when we come to the table of the Lord, we have to remember God sacrifice.
దేవుణ్ణి మనం గౌరవించు వారంగా, ఆయన సన్మానించు వారంగా, మనం ఆయన జ్ఞాపకం చేసుకునే వారంగా మనం ఉండాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. మన ఇండియాకి ఒక ఫ్లాగ్ ఉంటుంది, ఉందా? ఫ్లాగ్ ఉందా? ఏముంటుంది దానిలో? ఫ్లాగ్లో ఏముంటుంది చెప్పండి? యవనస్తులో ఏమున్నాయి? మూడు కలర్స్ ఉంటాయి. ఫస్ట్ది సాఫ్రోన్, రెండోది వైట్, మూడోది గ్రీన్. ఆ మధ్యలో ఏముంటుంది? అశోక చక్ర ఉంటుంది కదా. సో మనం ఎప్పుడైనా ఆ జెండా ఎగురవేయబడినప్పుడు, మనం చూసినప్పుడు ఆ జెండాకి ఏం చేస్తాం చెప్పండి? సెల్యూట్ చేస్తాం. ఎందుకు చేస్తాం? కలర్ బాగున్నాయనా? అబ్బా నాకు వైట్ కలర్ అంటే చాలా ఇష్టం అండి, సాఫ్రాన్ అంటే బాగా ఇష్టం అండి, గ్రీన్ అంటే అసలు ఆ కలర్ చూస్తుంటే మంత్రముగ్ధుని అయిపోయిన సెల్యూట్ కొడతాం. దేనికోసం కొడతాం చెప్పండి సెల్యూట్ దానికి? It's a pride of our country కదా. ఆ జెండా రెపరెపలాడడానికి ఎంతోమంది తమ ప్రాణాలు ఏం చేశారు? త్యాగం చేశారు. That's good answer. భారతదేశంలో భారత జెండా ఎగరడానికి అనేక మంది తమ ప్రాణాలు అర్పించారు స్వాతంత్ర సమరయోధులు. Nineteen forty seven August fourteenth night అంటే ఫిఫ్టీన్త్ ఎర్లీ మార్నింగ్ మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం అంత ఊరకనే వచ్చిందా? ఆ జెండా రెపరెపలాడుతుందంటే మనం సెల్యూట్ చేస్తుంటే అర్థం ఏంటో తెలుసా? దాని వెనకాల ఉన్న స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో, మేము ఈ రోజున స్వాతంత్రంగా దేశంలో బ్రతకడానికి, స్వేచ్ఛగా బ్రతకడానికి, ఎవరి చేతుల కింద లేకుండా మా బ్రతుకులే మేము బ్రతకడానికి సహకరించిన ఆ యోధులు ఉన్నారు చూసారా, వారికి సెల్యూట్ అని ఆ జెండాకు మనం సెల్యూట్ కొడతాం. ఎవరైనా ఆ జెండాను కాలు కింద వేసి తొక్కుతారా? ఎందుకు తొక్కరు? అదొక క్లాతే కదా, అదొక చిన్న గుడ్డ మొక్కే కదా. మూడు రంగులేసి దాన్ని కాలు కింద తొక్కమంటే ఎందుకు తొక్కరంటే we respect it, మనం గౌరవిస్తాం దాన్ని. We remember the idea behind that flag. ఆ జెండా వెనకాలన్న ఆ త్యాగాన్ని, ఆ సాక్రిఫైస్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అది ప్రాముఖ్యమైన అంశం. Why we take the bread and wine when we come to the house of God? Wine అంటే మళ్ళీ వేరేగా అనుకోకండి, గ్రేప్ జ్యూస్. కొంతమంది బల్ల దగ్గరికి వచ్చినప్పుడు అదొక రొట్టే కదా, ఒక ద్రాక్షారసమే కదా అనుకుంటాం. ఒక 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 ఫ్లాగ్ ఏ విధంగా ఆర్డినరీ క్లాతే అయ్యుండొచ్చేమో కానీ దాని వెనకాల ఉన్న అర్థం ఎంత గొప్పగా ఉందో, ఇది ఒకవేళ ద్రాక్షారసము రొట్టె కావచ్చేమో కానీ అది మన చేతుల్లోకి రావడానికి యేసే తన ప్రాణం అర్పించాడు. We remember that sacrifice. We remember that sacrifice of Jesus when we come to the table of God. అందును బట్టి రొట్టె విరవడం అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రభువా, నీ ప్రేమను ఏం చేసుకున్నావు? జ్ఞాపకం చేసుకున్నావు. నీ దయను జ్ఞాపకం చేసుకున్నావు అయ్యా. నీవే కనుక మా కోసం నలగొట్టబడకపోతే, నీ ప్రాణం అర్పించకపోతే మాకు రక్షణ లేదు. మేము విశ్వాసంలో కొనసాగేవాళ్ళం కాదు, పరలోక రాజ్యము మాకు వచ్చేది కాదు. నీ ప్రేమను బట్టి నీకు కృతజ్ఞతలని బల్ల దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు కృతజ్ఞతతో దేవుని సేవించాలి. వారు అపోస్తుల బోధయందు, సహవాసమందు, మూడోది రొట్టె విరుచుట.